ఒకే జీవితం ఒకే అవకాశం. మన చేతుల నుంచి ఒకసారి చేజారిపోతే ఈ జీవితం వెనక్కి రావడం అసాధ్యమని, అందుకు యువకులు మాదక ద్రవ్యాలు, మద్యపానం, అశ్లీలం, జూదం వంటి చెడు వ్యసనాలకు విముక్తి పలకాలని ఐడియల్ యూత్ మూవ్మెంట్ రాష్ట్ర సలహా మండలి సభ్యులు సాజిద్ తెలిపారు. నెల్లూరు వీఆర్సీ సెంటర్ వద్ద డిసెంబర్ 31 రాత్రి మరలి రాదు ఈ జీవితం మత్తు పదార్థాల వ్యతిరేక ఉద్యమం గోడపత్రికలతో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించారు. 10 మందితో ప్రారంభమైన ఈ కార్యక్రమం మెల్లమెల్లగా యువకులందరినీ ఆకర్షించింది. ఈ సందర్భంగా యూత్ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జమీర్, ఆసిఫ్, కలాం, నూరుల్లా, ఇమ్రాన్, అజీజ్, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
జీవితం అనే programme ఐడియల్ యూత్ మూవ్మెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో డిసెంబర్ 29 నుంచి జనవరి 7వ తారీఖు వరకు రాష్ట్ర స్థాయిలో ఈ ఉద్యమం జరుగుతుంది. మొదలుపెట్టాము. దానిలో భాగంగానే ఈరోజు ఈ పోస్టర్ క్యాంపెయిన్ అన్ని చోట్ల అంటించడం జరుగుతుంది. దాని మూలాన ఈ విఆర్సీ సెంటర్లో రావడం జరిగింది. సో అందరూ ఈ పోస్టర్ చూసి జనాలు మత్తు నుంచి కొంచెం మారితే యాక్సిడెంట్లు ఏమన్నా జరగకుండా, జీవితాలు పాడవకుండా ఉంటాయని మా నుంచి చిన్న ప్రయత్నం. సో ఇది రాష్ట్ర స్థాయిలో జరుగుతుంది డిసెంబర్ 29 నుంచి జనవరి 7వ తారీఖు వరకు. సో ఐడియల్ యూత్ మూవ్మెంట్ అనే సంస్థ.
సార్, ఐడియల్ యూత్ మూవ్మెంట్ నెల్లూరు district నుంచి మాట్లాడుతున్నాం సార్. ఇవాళ 31st night మత్తు పదార్థాలు ఎవరు వేసుకొని మందు సేవించి బండిలు కానీ నడవకుండా ఇంటికి చేరవాలని చెప్పి ఒక కాన్సెప్ట్తో, ఒక ఉద్యమంతో మేము ఈ పోస్టర్ని ప్రారంభిస్తున్నాము. ప్రతి ఒక్కరూ 31st night మన యూత్ ఈ మధ్య మందు కానీ డ్రగ్స్ కానీ అలవాటు చేసుకోకుండా అందరూ మత్తు పదార్థాలు వదలాలని క్యాంపెయిన్తో డిసెంబర్ 29 నుంచి జనవరి 7 వరకు మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఇది మన నెల్లూరు జిల్లాలో ఐడియల్ యూత్ మూవ్మెంట్ అని మన షేక్ సాజిద్ అహ్మద్ గారి ఇన్ఛార్జీలో జరుగుతా ఉంది సార్ ఈ ప్రోగ్రాము. ఈ ప్రోగ్రామ్ ద్వారా మన జస్ట్ అవేర్నెస్ ఏంటంటే ప్రతి యూత్ ఇప్పుడు 31st night కదా, ఇవాళ మందు తాగకుండా డ్రగ్స్ వేసుకోకుండా ఎక్కడ లేకుండా తిరిగి వాళ్ళ ఇంటికి ప్రశాంతంగా చేరుకోవాలని మా ఈ లక్ష్యంతో ఈ కాన్సెప్ట్ని ఇక్కడ తీసుకుని వచ్చాము. దయచేసి మీరందరూ వాళ్ళకి ఈ మెసేజ్ వెళ్ళేంతవరకు దీన్ని కొంచెం మీరు చేసుకోవాలని కోరుతున్నాం సార్. ఇట్లు.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలుపెరగని నాయకుడు, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి సాధకుడు, పేద ప్రజల అభ్యున్నతిని ఆకాంక్షించే మనసున్న మంచి వ్యక్తి, జగనన్న ఆశయ సాధకుడు, మా ప్రియతమ మంత్రివర్యులు, పూజ్యులు, గౌరవనీయులైన రాష్ట్ర వ్యవసాయ, ఫుడ్ ప్రాసెసింగ్ మరియు సహకార మార్కెటింగ్ శాఖ మంత్రివర్యులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మాకు ఎల్లవెల్లలా సహాయ సహకారాలు అందిస్తూ పైనాపురం పంచాయతీ అభివృద్ధి కోసం పాటుపడే మా నాయకులు మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి గారికి మరియు పైనాపురం ప్రజానికానికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కావలి విజయ్ కుమార్, గ్రామ సర్పంచ్, పైనాపురం గ్రామ పంచాయతీ, ముత్తుకూరు మండలం, నెల్లూరు జిల్లా. మరియు పట్టపు నరసింహం, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, పైనాపురం. కావలి వెంకటేశ్వర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు, పైనాపురం.